షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. ఫ్రెండ్స్, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే మీ సమస్యకు మంచి పరిష్కారం చూపిస్తారు ఈ గురువు గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఫోన్లోనే చక్కని పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన cell number nine triple eight triple four nine seven five.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈ రోజు వీడియోలో ఏంటంటే ఎఫైర్ దాచిపెట్టే అమ్మాయిలు అబ్బాయిలు చెప్పే మాటలు ఏంటో క్లియర్గా చెప్పేస్తాను. ఎగ్జాక్ట్లీ ఏంటంటే I think వాళ్ళు వేరే ఎఫైర్లో ఉన్న వాళ్ళు మీతో ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారనేది మీకు అంటే చాలామందికి ఒక డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎలా అంటే I think ఈ పర్సన్ నాతోనే ఉంటున్నారా అండ్ వేరే వాళ్ళతో కూడా ఉంటున్నారా అనే డౌట్స్ చాలామందికి, అంటే ఎవరైతే ఈ లవర్స్ ఉంటారో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళకి ఏదో ఒక టైంలో ఇలాంటి డౌట్స్ ఫామ్ అయ్యే ఉంటాయి. బట్ పర్టికులర్ అది నిజమా కాదా అనేది అయితే తెలియదు. బట్ నేను ఖచ్చితంగా కొన్ని పాయింట్స్ చెప్తాను. అంటే ఈ సింటమ్స్ కనుక మీకు ఏమైనా వాళ్ళలో కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు సంథింగ్ ఏదో ఎఫైర్ దాస్తున్నారు అనేది మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అనమాట. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఎప్పుడు చూసినా బిజీ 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 అనమాట. మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా మెసేజ్ చేసినా కూడాను I think నేను చాలా బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను అని చెప్పేస్తూ ఉంటారనమాట. మీకు అర్థమవుతుంది ఎందుకు అంటే ఒక పర్సన్ మీతో ఇంతకు ముందు ఎలా ఉంటున్నారు ఇప్పుడు ఎలా ఉంటున్నారు అనేది చెప్పడం అంత సింపుల్ అయితే కాకపోయినా కూడాను అండ్ మీకు ఏదో ఒక సిచ్యువేషన్లో అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మీరు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి రిలేషన్షిప్ అనేది ఇంతకుముందు ఒక పర్సన్ మీతో ఎంతసేపు మాట్లాడేవాళ్ళు, మీ కాల్స్కి ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటి అనేది అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలాగే ఇక్కడ ప్రతిసారి మీకు ఎప్పుడు కూడాను నేను బిజీగా ఉన్నాను, నేను బిజీగా ఉన్నాను, నేను వేరే పనిలో ఉన్నాను, నేను తర్వాత మాట్లాడతాను, తర్వాత చేస్తాను అని చెప్పడం కానీ, లేదా మీరు మెసేజెస్ చేసినా చూసి కూడా సైలెంట్గా ఉండిపోవటం కావచ్చు, లేదా మీరు కాల్ చేస్తున్నప్పుడు కట్ చేయటం కావచ్చు, ఇలాంటివన్నీ రెగ్యులర్గా ఎక్కువగా జరుగుతూ ఉన్నట్లయితే మాత్రం వాళ్ళు సంథింగ్ ఏదో చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. I think అంటే ఇక్కడ మీకు క్లారిటీ కోసం ఏంటి అంటే I think వాళ్ళు ఏదో సంథింగ్ వేరే రిలేషన్షిప్లో ఉన్నారా అంటే అది స్టార్టింగ్ స్టేజ్లో మీరు అది కన్ఫర్మ్ చేసుకోమాకండి. నేను ఏం చెప్పాను, ఇలా రెగ్యులర్గా కొన్ని రోజులు కొన్ని మంత్స్ కంటిన్యూ అవుతూ ఉన్నట్లయితే మాత్రం మీరు కన్ఫర్మ్ చేసేసుకోండి. అంతేకాని వన్ డే టూ డేస్ చూసేసి అంత మాత్రానికి మీరు డిసైడ్ అయిపోవద్దు. సెకండ్ వన్ ఏంటి అంటే మీరు ఏదైనా ప్రశ్న వేసినప్పుడు దానికి సమాధానం చెప్పకుండా వేరే ఏదో కవర్ చేసుకుంటారు అనమాట. అండ్ ఇంకా రివర్స్లో మిమ్మల్ని తప్పు పట్టి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు నువ్వు ఇలా అడుగుతున్నావు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, ఏంటి నన్నే ప్రశ్నిస్తున్నావా అన్నట్లుగా మిమ్మల్ని దబాయించి మాట్లాడతారు అనమాట. అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి గైస్, ఒక ఒక ప్రశ్న మనం వేసినప్పుడు చాలా సూటిగా చాలా క్లియర్గా దాని నుంచి అంటే వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ మనకు వస్తుంది, అందులో దాచిపెట్టేది అయితే ఏం లేదు. కానీ వీళ్ళు నసుగుతా మాట్లాడటం కానీ, లేదంటే డౌట్ డౌట్గా మాట్లాడటం కానీ, లేదంటే మీరు ఏదో మాట్లాడినప్పుడు వాళ్ళు ఇంకేదో మాట్లాడటం కానీ, టాపిక్ని డైవర్ట్ చేయటం కానీ, లేదంటే మిమ్మల్ని రివర్స్లో అనమాట, అసలు నువ్వు ఎందుకు ఇలా అని చెప్పేసి మిమ్మల్ని దబాయించి తిట్టడం, ఇలాంటి అరవటం లాంటివి చేస్తూ ఉంటారనమాట. అంటే అడిగిన మాటకి స్పాట్లో రిప్లై చేయకుండా మాట దాటేస్తూ ఉంటారనమాట. సో అలా జరుగుతున్నా కూడా కొంచెం ఆలోచించాలి అనమాట. కానీ మీ హార్ట్, మీ మనసు ఏదైతే చెప్తుందో అదే కరెక్ట్ అనమాట. ఎప్పుడు హార్ట్ తప్పు చెప్పదు, నిజమే చెప్తుంది. ఎందుకంటే మన మనసు ఏంటంటే చాలామంది ఒక పర్సన్ బ్యాడ్గా అని తెలిసి కూడా ఎందుకు ఇష్టపడుతుంది అంటే వదిలి ఉండలేక అనమాట. అండ్ ఎప్పుడు మనసు చెప్పేదే కరెక్ట్, మీరు ఏమైనా అనుకోండి. అండ్ మీరు పైకి వాళ్ళతో హ్యాపీగా మాట్లాడుతున్నా అండ్ హ్యాపీగా లీడ్ చేస్తున్నా కానీ ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అయినప్పుడు మీ మనసు చెప్తూ ఉంటుంది. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఎలా ఉన్నారు, ఆ పర్సన్లో పాజిటివిటీ ఏముంది, నెగిటివిటీ ఏముంది, ఎన్నిసార్లు మిమ్మల్ని కేర్లెస్ చేసి మాట్లాడారు, ఎన్నిసార్లు అలుసుగా చూశారు, ఎన్నిసార్లు ఈ విధంగా హర్టింగ్గా మాట్లాడారు, ఇవన్నీ కూడాను రివైండ్ చేస్తుంది మీ మనసు. రివైండ్ చేసినప్పుడు వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వాళ్ళతో మనం ఉండాలా వద్దా అనేది మన మనసు ఖచ్చితంగా చెప్తుంది. మనసు చెప్పేదే నమ్మండి. పైకి ఏదో ఉంటున్నాము, తింటున్నాము, మాట్లాడుతున్నాము, రిలేషన్షిప్ ఒకటి అందరికీ చెప్పుకోవడానికి మెయింటైన్ చేస్తున్నాము అనేది ముఖ్యం కాదు. మన హార్ట్ ఏది చెప్తుందో అదే మాట వినండి. ఆ మనిషితో మీకు ఉండాలి అనిపిస్తుంది, ఆ మనిషితోనే నాకు లైఫ్ బాగుంటుంది, ఎన్ని గొడవలు వచ్చినా కూడా అంటే ఆ మనిషితోనే ఉండండి. లేదు మనసు చెప్తుంది ఇది కరెక్ట్ కాదు, ఈ మనిషితో మనం జీవితాంతం హ్యాపీగా ఉండలేము, సో ఆ మనిషిలో ఏదో నెగిటివిటీ ఉంది, I think ఈ మనిషి ఏదో ఒక రోజు మనల్ని మోసం చేసి వెళ్ళిపోతారు అనేది మీ హార్ట్ చెప్తుంది అంటే మాత్రం అండ్ ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళని దూరం పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నాకు కొద్ది రోజులు స్పేస్ కావాలి అని మాట్లాడుతున్నారా? ఖచ్చితంగా నో డౌట్ అనమాట, సంథింగ్ రాంగ్. ఎప్పుడు కూడాను ఒక పర్సన్ని ఇష్టపడినప్పుడు ఆ పర్సన్తో లైఫ్ లీడ్ చేయాలి అనేది పక్కన పెట్టేస్తే టైం స్పెండ్ చేయాలి అని ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. మ్యాక్సిమం మీరు చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చూసే ఉంటారు. అండ్ వాళ్ళు హానెస్ట్గా ఒకరిని ఇష్టపడినప్పుడు సో ఏ టైం ఎంత టైం దొరికితే అంత టైము వాళ్ళతో మాట్లాడాలి, టెక్స్ట్ పెట్టాలి, వాళ్ళతో ఉండాలి, మాట్లాడాలి, వాళ్ళతో బయటికి వెళ్ళాలి, లేదా సంథింగ్ సంథింగ్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ మీకు అసలు అసలు టైమే ఇవ్వట్లేదు ఇక్కడ వాళ్ళు, మీకు టైం స్పెండ్ చేయట్లేదు, అసలు అడిగితే ఏదేదో చెప్పేస్తున్నారు, మాట్లాడదామంటే కాల్ కట్ చేస్తున్నారు, లేదంటే ఎలా చెప్పాలి అంటే ఇంకొక విషయం కూడా, అండ్ నాకు స్పేస్ కావాలి, నేను ఇప్పుడు నీతో ఇలా ఉండలేను, నేను ఇప్పుడు ఇలా మాట్లాడలేను, ఇలాంటివన్నీ కన్వర్జేషన్లో మీకు జరుగుతున్నాయి అంటే వాళ్ళు ఏదో ఎఫైర్లో ఉన్నారనేది మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలి. మీరే ప్రపంచం అయినప్పుడు చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోండి, మీరే ప్రపంచం, మీతోనే బతుకు, మీతోనే ఈ లైఫ్ అంతా గడిపేయాలి అనుకునే అబ్బాయిలు అమ్మాయిలు ఎలా ఉంటారు అనేది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అది.
కానీ ఇక్కడంతా మీకు ఏదైతే పాజిటివ్గా జరగాల్సింది నెగిటివ్గా జరుగుతుంది అంటే వాళ్ళు ఇంకేదో ఆప్షన్లో ఉన్నారు అనమాట. ఉంటేనే అంటే ఈ ప్రేమ అనేది అటు ఎక్కడో ఇచ్చేస్తున్నారు, ఇక్కడ తగ్గించేస్తున్నారు అనమాట మెల్లమెల్లగా రోజులు గడిచే కొద్దీ కూడా. అదొకటి అయ్యి ఉండొచ్చు అనమాట. అండ్ నమ్మకం, నమ్మకం అనేది ఏంటంటే మాటల్లో కాదు, ఎప్పుడైనా గాయస్ మన చేతల్లో ఉండాలి. సో ఇందులో కూడా మీకు ఏదైనా డౌట్గా అనిపిస్తే మీ మనసు ఏదైతే చెప్తుందో దాన్ని నమ్మండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మొబైల్ అనమాట. మొబైల్ దగ్గర నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ గెస్ చేయొచ్చు వాళ్ళు ఫేకా రియలా అండ్ మిమ్మల్ని మోసం చేస్తున్నారా చెయ్యట్లేదా లేకపోతే ఇంకేదో ఎఫ్ఐఆర్లో ఉంటున్నారా అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది లవర్స్ మధ్య మొబైల్ అడిగితే ఇవ్వరు అనమాట. ఇచ్చినా దానికి పాస్వర్డ్ ఉంటుంది, అడిగినా చెప్పరు కొంతమంది అనమాట. అండ్ ఏంటి నా మీద నమ్మకం లేదా, ఎందుకు అలా అడుగుతున్నావు అని మళ్ళీ రివర్స్లో ఎంత తెలివిగా మాట్లాడేస్తారంటే చాలామంది నాకు ఎలా అంటే ఇవన్నీ కొన్ని కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అక్క మేము ఎంత డీప్గా ఉన్నాము కానీ మా లవర్ ఏంటి మొబైల్ అడిగినా కూడా ఇవ్వదు నాకు, అండ్ పాస్వర్డ్ చెప్పమన్నా చెప్పరు ఎందుకు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఎగ్జాక్ట్లీ అసలు ఆ మొబైల్లో ఏమీ లేకపోతే మీకు ఎందుకు ఇవ్వరు, ఈజీగా తీసుకో చూసుకో అని అలా పడేస్తారు మీ ముందు ఇంకా. కానీ అక్కడ ఆ మొబైల్ని దాచిపెట్టేసుకుంటున్నారు సీక్రెట్ సీక్రెట్గా అండ్ మీకు ఇవ్వటానికి భయపడుతున్నారు. సో అంటే అక్కడ ఏదో రాంగ్ జరుగుతుంది అనమాట. అక్కడ చాలా వరకు అర్థం చేసుకోవచ్చు మనం. ఫైనల్లీ గాయస్ ఇవన్నమాట ఎఫైర్ దాచిపెట్టే వాళ్ళు చెప్పే మాటలు చేసే పనులు ఇలానే ఉంటాయి అనమాట. అండ్ మీకు చాలా వరకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మరి మీ రిలేషన్షిప్ ఎలా ఉందనేది అయితే మీరే అర్థం చేసుకోండి. నేను వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు అందరికీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ గంట సింబల్ యాక్టివేట్ చేయండి గాయస్ అండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి అనమాట. అండ్ అలాగే ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను.